అందరికీ నమస్కారం. Welcome to our channel. ఒక్క ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే కష్టంగా ఉన్న ఈ రోజుల్లో ఒకేసారి 5 ఉద్యోగాలు సాధించారు. అవునండి, ఖమ్మం జిల్లాకు చెందిన యువతులు శృతి, వినీల. ఖమ్మం నగరంలో నిరుపేద కుటుంబానికి చెందిన కోలపూడి శృతి ఒకేసారి 5 ఉద్యోగాలు సాధించిందట. అయితే శృతి తండ్రి పెయింటింగ్ వర్క్ చేస్తుండగా తల్లి మాత్రం పోలీస్ శిక్షణ కేంద్రంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగినిగా పనిచేస్తున్నారు. ఇంటర్ వరకు గురుకులంలో చదివిన శృతి ఓయూలో ఉన్నత విద్య పూర్తి చేసింది. ఒక్క ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే కష్టంగా ఉంది అంటే ఒకేసారి 5 ఉద్యోగాలు సాధించింది ఆమె. ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ ఓయూతో పాటు గురుకుల డిగ్రీ కాలేజీలో లెక్చరర్ గా, టీఎస్పీఎస్సీ జేఎల్ లైబ్రేరియన్ గా కూడా ఉద్యోగాలు సాధించింది శృతి. ఒకేసారి 5 ఉద్యోగాలు సాధించిన శృతిని ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్ తో పాటు పలువురు అధికారులు కూడా అభినందించారు. ఖమ్మం నగరంలోని టేకులపల్లికి చెందిన వినీల అనే యువతి కూడా ఒకేసారి 4 ఉద్యోగాలు సాధించింది. 5వ ఉద్యోగానికి కూడా క్వాలిఫై అయింది శృతి. కానీ తను ఆ ఇంటర్వ్యూకి హాజరైతే వేరే వాళ్ళకు కూడా ఉద్యోగం పొందే అవకాశం కోల్పోతారని ఆ ఉద్యోగాన్ని వదులుకుంది వినీల. వినీల తండ్రి చిన్నతనంలోనే చనిపోవడంతో ఇద్దరు ఆడపిల్లల చదువు భారం మొత్తం తల్లి వెంకటలక్ష్మి మీదే పడింది. తల్లి కష్టం చూడలేక అక్క చెల్లెళ్ళు వినీల, వివేక కూడా కష్టపడి చదివారు. 4-5 ఉద్యోగాలు సాధించిన యువతుల కుటుంబంలో మగ పిల్లలు లేరు. 2 కుటుంబాల వారికి ఆడపిల్లలే ఉండడం విశేషం. ఖమ్మం నగరానికి చెందిన ఇద్దరు యువతులు ఒకేసారి 4-5 ఉద్యోగాలు సాధించడంతో వారిని పలువురు అభినందిస్తూ ఉన్నారు. కష్టపడి చదివితే, పట్టుదలతో ఏదైనా సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా అది మన సొంతం అవుతుందని నిరూపించారు ఈ ఇద్దరు యువతులు.